హలో నమస్తే, welcome to all adda for you. Present మనం జేబీఎస్లో ఉన్నాము. జేబీఎస్ నుంచి కొమురవెల్లికి ఎలా వెళ్ళాలి, కొమురవెల్లి జాతర విశిష్టలు ఏంటో తెలుసుకుందాము. జేబీఎస్ నుంచి కొమురవెల్లి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. జేబీఎస్లోని టెన్త్ ప్లాట్ఫామ్ దగ్గర కొమురవెల్లి బస్సు అవైలబుల్ ఉంటుంది. ఇదే ప్లాట్ఫామ్ పక్కన సిద్దిపేట బస్సులు కూడా అవైలబుల్ ఉంటాయండి. జేబీఎస్ నుంచి కొమురవెల్లి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సిద్దిపేట రాకముందే రాజీవ్ రహదారికి రైట్ సైడ్లో కొమురవెల్లి ఉంటుంది. సిద్దిపేటకి ఇరవై నాలుగు కిలోమీటర్లు, జేబీఎస్ నుంచి తొంభై కిలోమీటర్లు ఉంటుంది. ఇది మూడు నెలలు కొనసాగే జాతర అండి. సంక్రాంతికి స్టార్ట్ అయ్యి ఉగాదికి ముగుస్తుంది. జాతర తర్వాత వారాలు కూడా ఇక్కడికి భక్తులు వస్తుంటారు, పోతుంటారు. ప్రతి ఆదివారం బుధవారము పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై ప్రత్యేక పూజలు చేస్తుంటారు. అయితే జాతరకు పదిహేను రోజుల ముందే స్వామివారి కళ్యాణం ఘనంగా జరుగుతుంది. ప్రజెంట్ మనం చూస్తున్నది స్వామివారి కళ్యాణమే. అమ్మవారిని తీసుకొని కళ్యాణ మండపానికి వెళ్తున్నారు. స్వామివారి కళ్యాణ వేదిక ఆలయానికి ఎదురుగా సమీపంలోనే పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై చూసే విధంగా ఏర్పాట్లు అనేది చేస్తారు ప్రతి సంవత్సరం. ప్రతి సంవత్సరం ఇక్కడికి వేలాది మంది భక్తులు కళ్యాణాన్ని వీక్షించేందుకు వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి ఇక్కడికి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు. ఇక్కడ భక్తులకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఆలయ కమిటీ, ఆలయ అధికారులు చూసుకుంటారు. కోటిమాయలవాడు కొమురవెల్లి మల్లన్న, కోరమీసాలవాడు, కొండలో వెలిసినవాడు, కోరిన కోరికలన్నీ తీరుస్తాడు అని భక్తుల నమ్మకం. కనుక ప్రతి సంవత్సరం ఇక్కడికి ప్రత్యేకంగా వచ్చి దర్శించుకునే భక్తులు ఎక్కువగా ఉంటారు. వేలాది మంది భక్తులు ఈ కళ్యాణానికి హాజరవుతారు. కళ్యాణం తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్తారు. అంతకన్నా ముందు దర్శనం చేసుకొని వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. గుడికి సమీపంలోనే కళ్యాణ కట్టడి ఉంటుంది. దానికి దగ్గరలోనే కోనేరు ఉంటుంది. కోనేరులో స్నానాలు చేసి లేక ప్రత్యేక రూములలో స్నానాలు చేసి భక్తులు దర్శనానికి వస్తారు. ఇక్కడ ధర్మ దర్శనంతో పాటు కొంత రుసుము చెల్లించి ప్రత్యేక దర్శనం చేసుకునే వెసులుబాటు కూడా ఉంటుంది. ఇప్పుడు జాతర సమయం కాబట్టి ఉచిత దర్శనానికి వెళ్ళే వారికి రెండు గంటల నుంచి నాలుగు గంటల మధ్య స్వామివారి దర్శనం ఇచ్చే అవకాశం ఉంటుంది. ప్రజెంట్ మనం స్వామివారి ఆలయ ప్రాంగణంలోని గంగిరేగు చెట్టు కింద భక్తులు కిక్కిరిసిన దృశ్యాన్ని చూస్తున్నాము.
గంగిరేగి చెట్టు ప్రాంగణమంతా ప్రతి ఆదివారం జనంతో నిండిపోయి ఉంటుంది. ఇక్కడ మల్లన్నకు బోనాలు సమర్పించడం, పట్నాలు వేయడం ప్రత్యేకత. గంగిరేగి చెట్టుకు ముడుపులు కడతారు. గంగిరేగి చెట్టు కింద పట్నాలు వేస్తారు. కోరిన మొక్కులు తీర్చిన కొండ సొరికల్లో వెలిసిన కొమురవెల్లి మల్లన్నకు ఒగ్గు పూజారుల చేత ప్రత్యేక పూజలు చేపిస్తారు. ఇక్కడ పూజలు చేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, పెండ్లి కాని వాళ్లకు పెండ్లి అవుతుందని, కష్టాల్లో ఉన్నోళ్లకు సుఖాలు వస్తాయని ఇక్కడి భక్తుల నమ్మకం. ప్రతి ఏటా ఇక్కడికి వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ప్రత్యేక పూజలతో పాటు శివసత్తులు సిగాలు ఊగి భక్తుల బాధలకు పరిష్కారాలు చెబుతుంటారు. ఏండ్ల చరిత్ర కలిగిన ఆలయం. ప్రజెంట్ మనం ఆలయం బయటికి వచ్చేసాము. ఇప్పుడు గుట్టపైన ఉన్న మల్లన్న అక్క ఎల్లమ్మ ఆలయం దగ్గరికి వెళ్దాము. ఆలయానికి వెళ్ళే దారిలో మనకు ఆంజనేయ స్వామి, వీరభద్రస్వామి, బద్దిపోచమ్మ ఆలయాలు కనిపిస్తాయి. అక్కడ భక్తులు పూజలు చేస్తూ గుట్టపైకి వెళ్తారు. మల్లన్నకు బోనం సమర్పించిన తర్వాత ఎల్లమ్మకు బోనము, ఒడిబియ్యాలు పోయడం ఇక్కడ ఆనవాయితీ. ఈ గుట్టపైననే మల్లన్న గొర్రెలను కాస్తూ ఉండేవాడని చెప్తుంటారు. ఇప్పుడు గుట్టపైకి ప్రత్యేక వాహనాలు వచ్చే విధంగా గుణంగా దారి అనేది ఏర్పరిచారు. ఇప్పుడు మనం చూస్తున్నదే ఎల్లమ్మ ఆలయము. గుట్టపై నుంచి వ్యూ చాలా బాగా కనిపిస్తుందండి. ఇప్పుడు మనం చూస్తున్న సూదిమానగుండు, అలాగే చెరువు, ప్రధాన ఆలయం, స్వామివారి ప్రధాన ఆలయం గుట్ట నుంచి చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది. కొమురవెల్లి విలేజీ చాలా మంచి వ్యూ కనిపిస్తుంది. ప్రజెంట్ మనం కిందికి వచ్చేసాము. ఈరోజు భక్తుల రద్దీ కారణంగా ఆలయంలోని మల్లన్నను కానీ గుట్టపైన ఉన్న ఎల్లమ్మని కానీ వీడియో తీసుకునే పర్మిషన్ లేదు. మరో వీడియోలో తప్పనిసరిగా చూద్దాం. ప్రజెంట్ స్వామివారు అమ్మవారు కళ్యాణ వేదిక నుంచి తిరిగి ఆలయానికి చేరుతున్న సమయం ఇది. భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చినందువల్ల ప్రసాదాల వద్ద బారులు తీరారు. ప్రతి ఒక్కరూ రాండి, స్వామివారిని దర్శించుకోండి. Thank you for watching. Please like and subscribe.